శాసనమండలి సమావేశాలు ఆరు రోజుల పాటు కొనసాగాయి. ఐదు బిల్లులకు మండలి ఆమోదం తెలపగా సభ్యులు అడిగిన తొమ్మిది ప్రశ్నలకు ఆయా శాఖల మంత్రులు సమాధానమిచ్చారు. ద్రవ్య వినిమయ bill, skill university, civil courts సవరణ బిల్లు తదితర బిల్లులు ఆమోదం పొందాయి. నిన్న స్కిల్ యూనివర్సిటీ బిల్లు ఆమోదం పొందగా యువత స్వయం ఉపాధి పొందే విధంగా శిక్షణ ఇవ్వాలని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు. పరిశ్రమల అవసరాల మేరకు పాఠ్యాంశాలు రూపొందిస్తామన్న మంత్రి శ్రీధర్బాబు సెప్టెంబరులో నైపుణ్య వర్సిటీలో ప్రవేశాలు ప్రారంభించేలా సన్నాహాలు చేస్తున్నట్లు వివరించారు. అద్భుతమైన క్రీడాకారులను తయారు చేసేందుకు సర్కారు నిధులు వెచ్చించాలని గుత్తా సూచించారు. రాష్ట్రంలో నిరుపయోగంగా ఉన్న క్రీడా ప్రాంగణాలను వినియోగంలోకి తెస్తామన్న ఉప ముఖ్యమంత్రి భట్టి హైదరాబాద్లో మరో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఏర్పాటుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని వెల్లడించారు. మాలా మాదిగల మధ్య కొంత వ్యత్యాసాలు ఉన్నాయన్న గోరేటి వెంకన్న భాజపా దమాషా ప్రకారం జనాభా దమాషా ప్రకారం మాలలకు వాటా దక్కాలని డిమాండ్ చేశారు. పార్టీ ఫిరాయించిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీల సభ్యత్వాన్ని రద్దు చేయాలని మండలి సభ్యుడు మధుసూదనాచారి డిమాండ్ చేశారు.
భాను ప్రసాదరావు గారు, ఎంఎస్ ప్రభాకర్ రావు గారు, ఎగ్గే మల్లేశం గారు, దండే విఠల్ గారు, ఈ నలుగురు కూడా మరి పార్టీ వారి మీద అచంచలమైనటువంటి విశ్వాసం ఇచ్చి చట్టసభలలో ప్రజల పక్షాన వారి బాణిని వినిపిస్తారు. తెలంగాణ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎండగట్టడంలో ఒక చక్కటి పాత్ర పోషిస్తారనేటువంటి నమ్మకంతో వారికి అవకాశం ఇస్తే వారు ప్రజలకు న్యాయం చేసుడు కాదు, పార్టీకే వెన్నుపోటు పొడిచి ద్రోహం చేసినటువంటి వారు. కాబట్టి తక్షణమే మేము ఇచ్చినటువంటి విజ్ఞాపనను, మేము ఇచ్చినటువంటి మెమరాండంను వారు పరిగణలోకి తీసుకొని వారిని డిస్క్వాలిఫై చేస్తారనేటువంటి ఆశాభావం ఉంది.